హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు చాలా స్పెషల్ రెసిపీ అండి. హోటల్ టేస్ట్ని మైమర్పించే చికెన్ kebabs ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోండి. చికెన్ గుండెకాయలు తీసుకున్నాను నేను, చక్కగా ముక్కలు కోసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పసుపు యాడ్ చేసుకోండి, కారం, మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పెరుగు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకు బాగా పట్టేటట్టు చక్కగా కలుపుకోండి. ముక్క ముక్కని చక్కగా చేత్తో మసాజ్ చేస్తే ఆ మసాలాలన్నీ ఆ ముక్కకి చక్కగా పడతాయి అన్నమాట. బాగా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ బద్ద నిమ్మకాయని అందులో పిండుకోండి. ఈ నిమ్మకాయ వల్ల, ఆ పులుపు వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట kebabకి. అది మాత్రం స్కిప్ చేయకుండా కంపల్సరీ మీరు వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. దీన్ని కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలాలన్నీ ఆ ముక్కకి చక్కగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం నిప్పుని ప్రిపేర్ చేసుకుందాం. బొగ్గుల్ని బాగా కాల్చి ఆ నిప్పుని ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు మీకు కనిపించేది నేను ఆన్లైన్లో తీసుకున్నాను kebabs ప్రిపేర్ చేసుకునేది. ఈ బొగ్గులన్నింటినీ చక్కగా బాగా ఎర్రగా కనికల్లాగా కాలేటట్టు మంట పెట్టుకోవాలన్నమాట. అవి ఎంత కాలితే దాని నుంచి అంత సెగ వస్తుంది. అప్పుడు మొక్క అనేది బాగా ఉడుకుతుందన్నమాట. అందుకనే చక్కగా ఆ బొగ్గులన్నీ అంటుకునే వరకు వెయిట్ చేసి ఆ బొగ్గులు అంటుకున్న తర్వాతే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, బొగ్గులు కాలిపోయినాయి కదా. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసి మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, వాటిని కాల్చుకోవటానికి ఆ పుల్లలు ఇచ్చారనమాట. అవి ఆ స్టిక్స్లోకి ఆ ముక్కలను ఆ విధంగా పెట్టుకుని అన్ని వైపులా తిప్పుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటికి ఆయిల్ రాస్తూ ఉంటే మాడిపోకుండా చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట.
అది మొత్తం 4 స్టిక్స్ ఇచ్చారు. ఆ 4 స్టిక్స్ చక్కగా మనం పూసకు అలా గుచ్చేసుకున్న తర్వాత ఆ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకుని దాన్ని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఒక చోటే ఉండకుండా నాలుగు వైపులా తిప్పుతూ ఉంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఆయిల్ వేస్తున్నాను కదా, ఆయిల్ వేయడం వల్ల కొద్దిగా మంట పెరుగుతుంది. ఆయిల్ కంపల్సరీ రాసుకుంటూ ఉంటే చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా ఈజీగా చాలా హెల్దీ రెసిపీకి చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ తక్కువ కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత చక్కగా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఈ విధంగా మిగిలిన వాటన్నిటిని కూడా చక్కగా కాల్చుకుని ఇది స్నాక్ కింద చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. వచ్చేది చలికాలం కాబట్టి ఈ చలికాలంలో ఇలాంటి వేడివేడి కబాబులు తింటే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మనసు. అందుకని వీడియోని చక్కగా చూసి మీరు ప్రిపేర్ చేసుకుని ఈ కబాబ్స్ ఎలా వచ్చినాయో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మాకైతే చాలా చాలా బాగా వచ్చినాయి. నేను 2 రకాల కబాబ్స్ ప్రిపేర్ చేశాను. చికెన్ అంటే చికెన్ ముక్కలతోనూ ఆ గుండెకాయలతో కలిపి చేశాను. అవన్నీ చాలా చాలా బాగా వచ్చినాయి. అది స్మెల్ కూడా అదిరిపోతుంది అనమాట. మేము తినకముందే చాలా మంచి టేస్ట్ అనిపించింది మాకు ఆ వాసనతోనే. చాలా చాలా బాగా వచ్చినాయి. అందుకని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకుని మా కామెంట్ సెక్షన్లో కంపల్సరీ తెలియచేయండి. వేడివేడిగా కబాబులు రెడీ అయిపోయినాయి కదండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. Thanks for watching.